అందరికీ శుభోదయం. ఈరోజు వీడియో ఏంటంటే బతుకమ్మ పండుగ వెనుక కథలు ఈరోజు చెప్పుకుందాం. అసలు బతుకమ్మ పండుగ ఎలా వచ్చింది, దాని వెనుక కథలు ఎన్ని ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ఈ పండుగ జరుపుకునే ఆనవాయితీ ఇప్పటిది కాదని పెద్దలు చెబుతున్నారు. సుమారు వెయ్యి సంవత్సరాలకు పైగా ఈ పండుగను జరుపుకుంటూ వస్తున్నారు. మొదట్లో గ్రామాల్లో జరుపుకుంటుండగా అది ఊరు వాడ నుంచి వివిధ ప్రాంతాల ప్రజలు జరుపుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అనేక మంది తెలుగు ప్రజలు బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. బతుకమ్మ పండుగ జరుపుకోవడం వెనుక అనేక కథలు ఉన్నాయని అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం గౌరీదేవి మహిషాసురుడు అనే రాక్షసుడిని సంహరించింది. అతడితో యుద్ధం చేసిన అలసిపోయిన ఆ అమ్మవారు అశ్వయుజ పాడ్యమి నాడు నిద్రపోయింది. అమ్మను మేలుకొల్పేందుకు భక్తులందరూ బతుకమ్మ అంటూ పూజలు చేశారు. అలా విజయదశమి సమయంలో అమ్మవారు మేలుకొన్నారు. అప్పటి నుంచి బతుకమ్మ జరుపుకున్నట్టు కొందరు చెబుతున్నారు. ఇంకో కథనం ప్రకారం చోళరాజు ధర్మాంగదకు పెళ్లి జరిగింది. సంవత్సరాలు గడిచినప్పటికీ పిల్లలు కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు ఆచరించిన తర్వాత అతడి భార్య లక్ష్మీదేవి లాంటి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆమె ఎన్నో ప్రమాదాలను తట్టుకొని బతికింది. విషయం తెలుసుకున్న ఋషులు ఆడబిడ్డను చూసి ఆమెను బతుకమ్మ అంటూ ఆశీర్వదించారట. అందువల్ల ఆమెకు తల్లిదండ్రులు బతుకమ్మ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి బతుకమ్మ ఆడపడుచుల పండుగగా మారిందని మరికొందరు చెబుతున్నారు. ఇలా ఇంకొక కథ ప్రకారం అక్కమ్మ అనే యువతికి ఏడుగురు అన్నలున్నారు. అక్కమ్మను ఎంతో గారాబంగా చూసుకునేవారు. కానీ అక్కమ్మ పెద్ద వదిన ఓర్చుకోలేకపోయింది. అన్నలు పొరుగురికి పని మీద వెళ్ళారు. అదే సమయంలో అక్కమ్మ పెద్ద వదిన అక్కమ్మకు పాలలో విషం కలిపి ఇచ్చింది. ఆ పాలు తాగి అక్కమ్మ చనిపోయింది. ఆమెను ఊరు బయట ఉన్న అడవిలో పాతిపెట్టింది. పాతిపెట్టిన మట్టిపై ఓ చెట్టు మొలిచింది. అది చక్కగా విరబూసింది. ఊరికి వెళ్ళి వచ్చిన అన్నలు దారిలో ఆ చెట్టును చూశారు. పసుపు పచ్చటి పూలు వారికి ముచ్చటగా అనిపించింది. ముద్దుల చెల్లెలకి ఈ పూలు ఇస్తే ఎంతో సంతోషపడుతుందని ఉందని అనుకున్నారు. అలా ఆ పూలను తెంపబోయేసరికి ఆ పూలల్లో తన చెల్లెల ఆత్మ కనిపించి తన మరణానికి కారణంగా తన వదిన అని చెప్పింది. ఇలా చనిపోయిన తన చెల్లె ఆత్మను చూసి అన్నలు కన్నీరు మున్నీరయ్యారు. నిన్ను మేము కాపాడుకోలేకపోయాము అంటూ బోరున ఏడ్చారు. చెప్పు చెల్లమ్మ, నీకే కోరిక కావాలో మేము నెరవేరుస్తాము అని అన్నలు అన్నారు. అప్పుడు అక్కమ్మ ఈ తంగేడు పువ్వులలో నన్ను చూసుకోమని, ప్రతి ఏటా తన పూలతో పండగ చేయమని చెప్పిందట. అలా బతుకమ్మ పండగ వచ్చిందని కొందరు చెప్తారు. ఇలా ఎన్ని కథలు ఉన్నా బతుకమ్మ అనేది తెలంగాణలో పెద్ద పండగగా చెప్పుకోవచ్చు.
ఇది
అమావాస్యతో మొదలయ్యి అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి మహర్నవమి వరకు జరుగుతుంది. ప్రకృతితో మనిషికి ఉండే సంబంధాన్ని స్పష్టంగా చెప్పిన పండగ ఇది. తెలంగాణ మహిళల హృదయమే బతుకమ్మ. పుట్టింటి నుండి మెట్టింటికి వెళ్ళిన చిన్ననాటి జ్ఞాపకాలకు కలకాలం పదిలంగా దాచిపెట్టే పండగ.